హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ 41. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, పక్కన రూమ్లో ఫ్రెష్ అయ్యి వచ్చిన సంజయ్ టవల్తో రూమ్లో మ్యారథాన్ చేస్తున్న నిత్య అవతారం చూసి, ఒసేయ్ ఇలా ఒళ్ళు కనిపించేలా వాకింగ్ చేస్తున్నావేంటే అని అంటూ నిత్యని అలా చూసి కంట్రోల్ తప్పుతున్న బుద్ధిని కసురుతాడు. కంట్రోల్ తప్పకు అని అంటూ. మరి ఇంకేం చేయాలి, నైట్ ఇక్కడ స్టే చేస్తున్నాం అని రూమ్లో చెప్పి ఉంటే నేను నా క్లాస్ తెచ్చుకునేదాన్ని కదా, ఇప్పుడు చూడు ఫ్రెష్ అయ్యాక వేసుకున్న ఒక్క డ్రెస్ కూడా లేదు అని సంజయ్ మీదకి ఒంటికాలు మీద పోతుంది నిత్య. నన్ను ఏ విధంగా తిట్టాలా అని ఆలోచించే టైంలో పావు వంతు ఆ కబోర్డ్ ఓపెన్ చేసి చూసుంటే ఇప్పుడు నువ్వు నాకు ఇలా ఫ్రీ I feast చేసేదానివి కాదు అని నిత్యను కసురుకుంటూ వెళ్ళి వార్డ్రోబ్ నుండి జీన్స్ టీషర్ట్ తీసి నిత్య చేతిలో పెడతాడు. సంజయ్ డ్రెస్ తీసి ఇవ్వగానే తనకు ఆ ఆలోచనే రానందుకు నాలుక కరుచుకొని, ఓ నువ్వు ముందే అన్నీ అరేంజ్ చేసావా, ఆ విషయం ముందు చెప్పాలి కదా, నేనేమైనా కలగన్నానా అక్కడ బట్టలుంటాయని అని చివరికి సంజయ్ మీదే తప్పంతా నెట్టేసి అతడిచ్చిన డ్రెస్ తీసుకొని చేంజ్ చేసుకుని వెళ్తుంది డ్రెస్సింగ్ రూమ్కి నిత్య. ఉరుమురిమి మంగళ మీద పడ్డట్లు అటు తిప్పి ఇటు తిప్పి మొత్తానికి నాదే తప్పని తేల్చేసావు కదే రాక్షసి అని నిత్యను ముద్దుగా తిట్టుకుని తను కూడా డ్రెస్ అప్ అయి కిందకి వెళ్తాడు కాఫీ కోసం. మొత్తం 10 వరకు ఉన్న ఆ కపుల్ రిసార్ట్కి మిడిల్లో చిన్న రెస్టారెంట్ లాంటిది ఉంది. అక్కడ స్టే చేసే వాళ్ళందరికీ ఫుడ్కి ఇబ్బంది లేకుండా. నిత్య రెడీ అయ్యి కిందకి వచ్చేసరికి తను తీసుకుని వచ్చిన శాండ్విచ్ని ప్లేట్లో సర్వ్ చేస్తూ ఉంటాడు ఇద్దరి కోసం. బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడికే తెచ్చావా అని అడుగుతూ సంజయ్ దగ్గరికి వస్తుంది నిత్య. నువ్వు వచ్చి తొందరగా తింటే బయటకు వెళ్దాం. ఎక్కడికి? మనం స్టే చేసే రూమ్కేనా? కాదు కానీ కూర్చోవే బాబు, ఆకలి వేస్తుంది. ఓకే అని చెప్పి నిత్య డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోగా ఒక ప్లేట్ తనకు అందించి మరొకటి తను తీసుకుని తినడంలో బిజీ అవుతాడు సంజయ్. సంజు అని గారంగా పిలుస్తుంది శాండ్విచ్ ఆస్వాదిస్తూ తింటున్న సంజయ్ని. గారాలు పోకుండా ఏం కావాలో చెప్పు. కనీసం తన వైపు కూడా చూడకుండా మాట్లాడుతున్న సంజయ్ మీద కోపం రాగా ఏం లేదులే అని పళ్ళు కుదనొక్కుతూ చెబుతుంది నిత్య. నిత్యకి కోపం వచ్చిందని అర్థమవుతున్నా పట్టించుకోకుండా తన బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసి హ్యాండ్ వాష్ చేసుకొని కాఫీ కప్తో హాల్లో ఉన్న సోఫాలో సెటిల్ అవుతాడు ల్యాప్టాప్ ముందేసుకొని. సంజయ్ తనని అవాయిడ్ చేస్తున్నట్లు అనిపిస్తుంటే ఏదో తిన్నాను అనిపించి తను కూడా హ్యాండ్ వాష్ చేసుకొని ఇద్దరు తిన్న ప్లేట్స్ వాష్ చేసి కామ్గా పైన ఉన్న బెడ్రూమ్కి వెళ్తుంది. నిత్య చేస్తున్న ప్రతి పని గమనిస్తున్న సంజయ్ తను పైకి వెళ్ళగానే ల్యాప్టాప్ క్లోజ్ చేసి బయటకు వెళ్తాడు బయట డోర్ లాక్ చేసుకొని. రూమ్లోకి వెళ్ళిన నిత్య బెడ్ మీద కూర్చొని సడన్గా సంజయ్ బిహేవియర్లో వచ్చిన చేంజ్ గురించి ఆలోచిస్తూ అలానే వెనక్కి వాలి నిద్రపోతుంది. జెట్ లాగ్తో నైట్ సరిగా నిద్రలేక.
ఉదయం పడుకొని నిద్రపోయిన నిత్య మళ్ళీ నిద్రలేచింది సాయంత్రం 5 గంటలకు సంజయ్ పిలుపుతోనే. తను బయటకు వెళ్ళి వచ్చేసరికి నిద్రపోతున్న నిత్యను చూడగానే అర్థమైంది సంజయ్కి తను అవాయిడ్ చేయడంతో బాధపడిందని. అందుకే ఆమె పక్కన కూర్చొని నిత్య అని మెల్లిగా పిలుస్తాడు. ఆ పిలుపుకు కళ్ళు తెరిచి సంజయ్ని చూసి అందంగా నవ్విన నిత్య వెంటనే మొహాన్ని గంటుగా పెట్టుకుని మరొక పక్కకి తిరుగుతుంది. మార్నింగ్ సంజయ్ తనని అవాయిడ్ చేయడం గుర్తొచ్చి చిన్నపిల్లలా అలిగి మూతి ముడుచుకున్న నిత్యను చూసి నవ్వుకుంటాడు సంజయ్. నా మీద కోపం మళ్ళీ చూపిద్దు కానీ ఫస్ట్ లేచి ఫ్రెష్ అయ్యిరా తిందు అని అటు తిరిగి ఉన్న నిత్య భుజం మీద చేయి వేసి పిలుస్తాడు. సంజయ్ చేతిని విసిరి కొట్టి ఇప్పుడు నాకు ఆకలిగా లేదు అని చెప్పి మళ్ళీ కళ్ళు మూసుకుంటుంది. డీప్గా హట్ అయినట్టుందని తనలో తనే అనుకొని ఒక అరగంట పాటు నిత్యని బ్రతిమలాడుకొని చివరికి ఆమె అలకను కరిగించి భోజనం తినిపించి తను కూడా తింటాడు సంజయ్. నిత్య అలక తీర్చే కార్యక్రమంతోనే టైం 6 అవగా నిత్య హాఫ్ అన్ అవర్లో బయటికి వెళ్దాం రెడీ అవ్వు అని చెప్తాడు. ఈ టైంలో ఎక్కడికి సంజయ్ అని బద్ధకంగా బెడ్ దిగుతూ అడుగుతుంది నిత్య. ముందు రెడీ అవ్వు, తర్వాత ఎక్కడికి వెళ్తున్నామో నీకే తెలుస్తుంది అని చెప్పి తిన్న ప్లేట్ కిచెన్లో పెట్టడానికి కిందకు వెళ్తాడు. హనీమూన్ కోసమని వచ్చి బయట తిరుగుతాడేంటమ్మా ఈ పిల్లాడు అని తనలో తానే అనుకుంటూ రెడ్ కలర్ జార్జెట్ శారీకి black colour sleeveless blouse pair up చేసి కట్టుకొని లైట్గా మేకప్ వేసి రెడ్ స్టోన్ బింది నుదుటిన పెట్టుకొని పాపిట్లో సింధూరం దిద్దుకొని రెడ్ కలర్ మ్యాట్ లిప్స్టిక్ వేసుకొని తన మూరెడు జుట్టుని కర్ల్స్ తిప్పి వదిలేసి చేతికి బ్లాక్ అండ్ రెడ్ బ్యాంగిల్స్ నిండుగా వేసుకొని రెడీ అయ్యి తనని తాను మిర్రర్లో చూసుకుంటుంది నిత్య. ఇప్పుడు నన్ను ఇలా చూసి గురుడు బయటికి వెళ్ళే ప్రోగ్రాం క్యాన్సిల్ చేస్తాడేమో అని తనలో తానే అనుకుంటూ బెడ్రూమ్లో నుండి బయటకు వస్తుంది. ఆమె కోసమే హాల్లో వెయిట్ చేస్తున్న సంజయ్ స్టెప్స్ దిగి వస్తున్న నిత్యను చూసి స్టన్ అయిపోతాడు. సింగిల్ స్టెప్ పెట్టిన శారీ నుండి ఆమె పరువాలు అతన్ని రారమ్మని ఆహ్వానిస్తూ ఉంటే గుటకలు మింగుతూ నిత్యను చూస్తుంటాడు సంజయ్. దేవుడా, ఇది నన్ను చంపడానికే ఇలా రెడీ అయ్యి వస్తున్నట్లుంది అని అనుకుంటున్న సంజయ్ మొహం మీద చిటిక వేస్తుంది నిత్య. నిల్చొని నిద్రపోతున్నావా అని అడుగుతూ. నిత్య మాటకి తేరుకొని అదేం లేదు అని తడబడుతూ చెప్పి నిత్య భుజం చుట్టూ చేయి వేసి సైడ్ హగ్ చేసుకుని చీక్ కిస్ ఇచ్చి ఐస్కి క్లాత్ టై చేస్తాడు. సంజయ్ ఎందుకు బ్లైండ్ ఫోల్డ్ చేసావు అని అడుగుతూ క్లాత్ తీయబోతుంటే ఇష్ అని నిత్య పెదవుల మీద ఇండెక్స్ ఫింగర్ ఉంచి నేను క్లాత్ తీసే వరకు అరవకుండా ఉండు అని నిత్య చెవిలో గుసగుసగా చెప్పి అమాంతం ఆమెను తన రెండు చేతుల్లోకి తీసుకుని బయటకు నడుస్తాడు సంజయ్. ఎక్కడికి తీసుకుని వెళ్తున్నాడో అర్థం కాక మౌనంగా సంజయ్ మెడవంపుల్లో మొహం దాచుకొని అతడి మెడ చుట్టూ చేతులు వేసి ఆరాంగా కాళ్ళు ఊపుతూ ఉంటుంది నిత్య. కామ్గా ఉండవే కాసేపు అని చెప్పి నిత్య నడుము దగ్గర పట్టు పెంచుతాడు సంజయ్. మాట్లాడొద్దన్నావు, సరేలేని సైలెంట్గా ఉన్నా, కనీసం నా కాళ్ళు కూడా నేను ఊపకూడదా అని అడుగుతూ మూతి తిప్పుతుంది నిత్య. ఎక్కువ తిప్పకు విరిగిపోతుంది మూతి అని వెటకారంగా చెప్పి ముందుకు వచ్చిన మూతి మీద ముద్దు పెట్టుకుని నిత్యను కిందకు దించుతాడు సంజయ్. విరిగితే అతికించడానికి నువ్వు ఉన్నావు కదా అని అంటూ సంజయ్ కళ్ళకున్న గంతలు తీయటంతో తను ఎక్కడ ఉందో చూసి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేస్తుంది నిత్య. నీలి సంద్రం మీద తేలియాడుతున్న యాచ్ ఎడ్జిన నిలబడి చూస్తున్న తనకి దూరంగా సాగరుడితో కలిసిపోయిన వినీలాకాశంలో అప్పుడప్పుడే సూర్యుడికి బాయ్ చెప్పి చంద్రునికి హాయ్ చెప్తూ చుక్కలు మెరుస్తూ ఉంటే ఆ మెరుపును మైమరిపించేలా తను ఉన్న యాచ్ దేదీప్యంగా వెలుగులు విరజల్లుతున్న సమయాన కళ్ళలో 1000 వాట్స్ బల్బు వెలిగిస్తూ, వావ్ సంజయ్, ఈ ప్లేస్ చూడడానికి ఎంత బాగుందో తెలుసా అని అడుగుతూ చిన్నపిల్లలా కేరింతలు కొడుతున్న నిత్యను రెప్ప కొట్టకుండా చూస్తూ ఉంటాడు సంజయ్. ఎప్పుడో పెళ్లికి ముందు ఒకసారి మాటల మధ్యలో సముద్రం మధ్యలో ఎవ్వరూ లేకుండా తమిద్దరమే ఉండి టైం స్పెండ్ చేయాలని చెప్పిన నిత్య మాటలు గుర్తుపెట్టుకుని తమ జీవితంలో ముఖ్యమైన రోజు ఆమె అభీష్టాన్ని నెరవేర్చడానికి అతడు నిన్నటి నుండి కష్టపడగా ఆమె కళ్ళల్లో మెరుపు అతడి శ్రమను మరిపించి సంతోషం కలిగిస్తుంటే, హ్యాపీనా నువ్వు అని అడుగుతూ వెనుక నుండి ఆమెను చుట్టుకుంటాడు సంజయ్. హ్యాపీనా అని అంత మెల్లగా అడుగుతావేంటి సంజు, పిచ్చ సంతోషంగా ఉన్నాను తెలుసా, నేను ఎప్పుడో చెప్పిన నా ఇష్టాన్ని గుర్తుపెట్టుకుని మరీ నువ్వు నాకు సర్ప్రైజ్ ఇవ్వడం ఎంత హ్యాపీగా అనిపిస్తుందో మాటల్లో చెప్పలేనని అంటూ అతడి వైపుకు తిరిగి ఇష్టంగా అతన్ని హత్తుకుంటుంది నిత్య. సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్న నిత్య తల మీద ముద్దు పెట్టుకొని, నువ్వు ఎప్పుడు చెప్పినా నీ ఇష్టాలను గుర్తుపెట్టుకోవడం తీర్చడం నా బాధ్యతరా అని అంటున్న సంజయ్ మొహంలోకి ప్రేమగా చూస్తూ లవ్ you Sanju అని మునివేళ్ళ మీద నిలబడి అతడి నుదుటిన చుంబిస్తుంది శబ్దం వచ్చేలా. ఆర్తిగా ఆమె పెట్టిన ముద్దును మనసు పొరల్లో నిక్షిప్తం చేసుకుంటూ నిత్యను రెండు చేతుల్లోకి తీసుకుని లోపలికి తీసుకెళ్లి తమ కలయిక కోసం ఏర్పాటు చేసిన గది ముందు నిల్చోపెట్టి డోర్ ఓపెన్ చేయి అని చెప్తాడు. మారిన అతడి గొంతుకు వణుకుతున్న చేతులతో మెల్లగా తలుపు తెరిచి లోపలికి వెళ్ళిన నిత్య రోజ్ మరియు లిల్లీ తులిప్స్ ఫ్లవర్స్తో అందంగా ముస్తాబైన గదిని చూసి బిడియంగా రెప్పలు వాల్చేస్తుంది. అప్పటి వరకు గలగల పారే సెలయేరులా ఉన్న ఆమె ఒక్కసారిగా సిగ్గుల మొగ్గ అవుతుంటే రూమ్ డోర్ క్లోజ్ చేసి ఓయ్ అని ఇంటెన్స్డ్గా పిలుస్తాడు సంజయ్. అతని గొంతులోని మత్తుకు ఆమె గుండె ఎప్పుడో 100 దాటి కొట్టుకోగా హా అని తడారిపోయిన గొంతుతో పలుకుతుంది నిత్య. ఫీల్ ఫ్రీ అని అంటూ ఆమె భుజం చుట్టూ చేయి వేసి 4 అడుగుల ఎత్తున గులాబీ పువ్వులు లిల్లీలతో అందంగా ముస్తాబైన బెడ్ మీద దగ్గరికి నడిపించుకుని తీసుకెళ్లి కూర్చోబెట్టి తను కూడా కూర్చుంటాడు ఆమె పక్కన, ఇంచు కూడా గ్యాప్ ఇవ్వకుండా. కొత్తగా ఉన్న అతడి ప్రవర్తనకి ఆమెను పరవశానికి గురి చేస్తుంటే టెన్షన్తో చీరను నలిపేస్తుంది గుప్పిట బంధించి. నర్వస్గా ఉందా అని స్మూతీ వాయిస్తో అడుగుతూ ఆమె మెడవంపుల్లో చేరి తన గరుకు గడ్డంతో గిలిగింతలు పెడతాడు సంజయ్. ఆమె మౌనంగా ఉండేసరికి స్పీకౌట్ నిత్య అని అడుగుతూ చెవి తమ్మె మీద ముద్దు పెట్టుకొని నిత్యలో అలజడి ఇంకాస్త పెంచుతాడు. అతడి వెచ్చని శ్వాస తన చెంపల్లో గులాబీలు పూయిస్తున్న క్షణాన మాటలు రావడం లేదంటుంది తడబడుతూ. పోనీ నేను నేర్పించనా?
అని హస్కీగా అడుగుతూ ఆమె నునుపైన చెక్కిలిపైన కొననాలికతో సరికొత్త అక్షరాలు దిద్దుతాడు. ఏంటి అని తడబడుతూ అడుగుతున్న నిత్య పెదవులను ఆబగా అందుకొని ఆమెను బెడ్ మీదకు దొర్లించగా అతడి చర్యకు ఊపిరాడక ఆమె పిడికిట్లో నలిగిపోతుంది బెడ్షీట్. 10 నిమిషాల పాటు ఆమె పెదవులను మర్దించి మెల్లగా కంఠం మీదకు జారి ముక్కుతో కంఠం మీద రాస్తూ బిగుసుకుంటున్న నిత్యలో కోరిక పుట్టిస్తాడు. సంజయ్ చర్యకి నిత్యలో భారం పెరుగుతున్న వేళ కంఠాన్ని వదిలి శిఖరాగ్రాలని పరిపాలించడానికి వెళ్తాడు. పెరుగుతున్న తమకాన్ని తాళలేక సంజయ్ వీపును చుట్టుకుంటుంది నిత్య. నిత్య తన చర్యకి స్పందించడం మొదలుపెట్టగా మెల్లిగా నిత్య పవిటను తొలగిస్తాడు సంజయ్. అతడి చెయ్యి పరువాలను మర్దిస్తుంటే శరీరాన్ని విల్లులా వంచుతుంది నిత్య. ఒక్కొక్కటిగా ఇద్దరి నుంచి భారమైన వలువలకి పక్కకు తప్పుకుంటుంటే తొలి ప్రణయానికి సిద్ధమైన ఇరు దేహాలు కాంక్షతో జ్వలిస్తున్న వేళ అతడే మన్మథ సామ్రాజ్యపు రాజై ఆమెను ఏలుతున్న వేళ కలిగిన నొప్పికి ఆమె కంటి నుండి నీరు చిప్పిల్లగా నొప్పిగా ఉందా అని టెన్షన్గా అడుగుతూ దూరం జరుగుతున్న అతడి గుండెల మీద ముద్దు పెట్టుకొని నీకోసం కష్టాన్ని కూడా ఇష్టంగా భరిస్తాను అని ఆమె చెప్తూ ఉంటే ఆమె నుండి వచ్చిన ఆ సహకారానికి ఇష్టంగా ఆమె పెదవుల మీద ముద్దాడుతూ తీయని సుఖాన్ని ఆమెకు అందిస్తూ తాను పొందుతూ అలుపన్నది లేకుండా ప్రణయ సామ్రాజ్యాన్ని పాలిస్తాడు అతడు. Continued. Thank you for watching.